Hi everyone, sorry నేను ఇవాళ రాలేకపోయాను. యాక్చువల్లీ ఈ ఫంక్షన్లో మీతో పాటు నేను కూడా ఉండాలి. ఈ సెన్సార్ కోసమని బాంబేలో ఫైనల్ మిక్సింగ్తో బిజీగా ఉండి రాలేకపోయాను నేను. Extremely sorry. And నా వైజాగ్లో లేను అంటున్నాను, చాలా బాధపడుతున్నాను. తెలుసో లేదో నేను తిరిగినంత ఎక్కువ వైజాగే. లైక్ జగదాంబ సెంటర్లో తిరిగేవాడిని, సరస్వతి జంక్షన్లో ఇక్కడ సినిమాలు అన్నీ చూస్తూ అక్కడ నేను చూడని థియేటర్ లేదు, అన్ని థియేటర్లు సినిమాలు చూసి చూసి ఆ పిచ్చి తగ్గక అలా డైరెక్ట్ అయ్యా. And double ismart trailer release అవుతుంది, మీరు చూస్తారు, మీకు నచ్చుతుంది. అండ్ ఈ సినిమా పెద్ద హిట్ అయినాక నేను వచ్చి మిమ్మల్ని అందరినీ పర్సనల్గా కలుసుకుంటాను. వైజాగ్ వచ్చి నేను గల్లీలో తిరిగినవాడిని, నేను తీసిన గల్లీ సినిమా సిటీ సెంటర్లో సీటీలు వేస్తే చూడాల్సిన cinema. Enjoy the trailer. Love you guys.